కడపలో వైకాపా అక్రమంగా నిర్మిస్తోన్న జిల్లా కార్యాలయానికి నగరపాలక సంస్థ అధికారులు నోటీసులు జారీ చేశారు. వైకాపా జిల్లా అధ్యక్షుడు సురేష్ బాబు పేరు మీద టౌన్ ప్లానింగ్ అధికారులు నోటీసులు అంటించారు. 7 రోజుల్లో సంజాయిషీ ఇవ్వాలని చెప్పారు. లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనకాపల్లి మండలం కొత్తూరు నరసింగరావుపేటలో వైకాపా జిల్లా కార్యాలయ భవనానికి అధికారులు నోటీసులు అంటించారు. 5 రోజుల్లోగా సమాధానం చెప్పాలన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో కాపు సామాజిక భవనానికి కేటాయించిన భూమిలో వైకాపా కార్యాలయాన్ని నిర్మిస్తున్నారు. స్థానికులు తీవ్రంగా వ్యతిరేకించిన పోలీసులతో వారిని అడ్డుకున్నారు. వైకాపా అక్రమ నిర్మాణాలపై జీవీఎంసీకి అనేకసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వంలోనైనా అక్కడ కాపు సామాజిక భవనాన్ని నిర్మించాలని స్థానికులు కోరుకుంటున్నారు.
గుడివాడ అమర్నాథ్ గారు ఇదే స్థలంలో నించొని ఇక్కడ ఇండోర్ స్టేడియము, కాపు కళ్యాణ మండపం ఇవన్నీ నిర్మించి స్వర్గస్థులైనటువంటి వాళ్ళ నాన్నగారి పేరు పెడతానని చెప్పి హామీ ఇచ్చి ఆ హామీలన్నీ తొంగలో తొక్కి ఇక్కడ వాళ్ళ పార్టీ కార్యాలయం నిర్మించుకోవడంతో జరుగుతున్నందున దాన్ని ఉన్నటువంటి దాన్ని శుభ్రంగా డిస్మెంటల్ చేసి కాపు కార్పొరేషన్ పేరుతో అక్కడ కళ్యాణ మండపం నిర్మించాలని అధికారుల్ని అలాగే ప్రజాప్రతినిధులందరినీ కూడా గ్రామం తరపున వేడుకుంటున్నాం.
ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కాపు భవనాన్ని కడతానని చెప్పి ప్రజల దగ్గర హామీ తీసుకొని గెలిచిన తర్వాత ఇది ప్రభుత్వ భూమి, ఇది ఎవరు ఎలాగైనా వాడుకోవచ్చు అని చెప్పి అధికార దాహంతో వాళ్ళు అధికారం ఉందని పొగరుతోని ఇక్కడ ఈ పార్టీ కార్యాలయం నిర్మించడం జరిగింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించి ఇక్కడ కాపు భవనాన్ని 2 కోట్లతో కడతానని చెప్పి రామకృష్ణ గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన 15 రోజుల్లోనే దీనిపైన అధికారులు తీసుకొచ్చి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించి ఇది ప్రజలకు చెందేటట్టు ఇక్కడ కాపు భవనాన్ని నిర్మించాలని చెప్పి కోరుతున్నారు.